Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసి ఒక బ్యూటిఫుల్ వ్లాగ్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ముందుగా అయితే ఈరోజు ఒక చిన్న ఈవెంట్ ఉంది, దానికోసం అయితే రెడీ అయ్యాను. నా saree గురించి చిన్నగా డీటెయిల్ ఇద్దాము అని చెప్పేసి ఒక చిన్న షార్ట్ క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఈ బ్యూటిఫుల్ saree వచ్చేసి 18 years old saree. ఇది కూడా ఈ మధ్యన నేను శారీస్ని అన్నీ కూడా రీపర్పస్ చేస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ యూస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో ఇది వచ్చేసి నా మ్యారేజ్ తర్వాత మా అత్తగారి ఇంట్లో ఫస్ట్ టైం సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కదా, అప్పుడు నేను ఇది కట్టుకున్నాను అనమాట saree. సో తర్వాత మళ్ళీ మధ్యలో ఒకసారి రెండు సార్లు కట్టుకున్నా కానీ మళ్ళీ ఆఫ్టర్ లాంగ్ ఇయర్స్ మళ్ళీ ఇప్పుడే కట్టుకోవడము. చూడండి, 18 ఇయర్స్ అయినా సరే saree ఈ జర్దోసి వర్క్ కానీ ఈ ఏదైతే మెటీరియల్ యూస్ చేశారో ఎక్కడా కూడా షైన్ తగ్గలేదు. అప్పుడు మెటీరియల్ క్వాలిటీ అంత బాగుండేది. ఇప్పుడు ఒక్కసారి వర్క్ బ్లౌజ్ కానీ saree కానీ వాష్ చేస్తే ఆ కలర్ అంతా కూడా ఫేడ్ అయిపోతుంది. సో నేను ఈ saree అయితే నేను డిఫరెంట్ బ్లౌజ్ తోటి పేరప్ చేశాను. యాక్చువల్గా ఈ saree మీద బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. ఆబ్వియస్గా అన్ని ఇయర్స్ బ్యాక్ saree బ్లౌజ్ వచ్చేసి మనకి ఫిట్ అవ్వదు కాబట్టి నేను వేరే బ్లౌజ్ తోటి పేరప్ చేశాను. సో నా లుక్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అండ్ సింపుల్ జ్యువెలరీ తోటి పేరప్ చేశాను అనమాట. సో ఇంకొకటి ఏంటంటే నేను ఊరెళ్ళొచ్చాను. సో ఆ ఊరెళ్ళొచ్చిన హడావుడి వీడియో అంతా కూడా నేను ఇదే వ్లాగ్లో యాడ్ చేస్తాను. అంటే ఎక్కువ షూట్ చేయలేదు, అక్కడక్కడ కొన్ని షూట్ చేశాను అనమాట. సో అందుకే దీనికి కాంబినేషన్గా ఆ వ్లాగ్ అంతా కూడా యాడ్ చేస్తాను. మా ఫ్యామిలీ ఈవెంట్స్ని ఇంట్రెస్ట్గా చూసేవాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరు అంటే చాలా హ్యాపీగా చూస్తారు నా వ్లాగ్స్లో. సో వాళ్ళందరి కోసం ఆ క్లిప్స్ కూడా నేను ఈ వ్లాగ్లోనే యాడ్ చేస్తాను. అండ్ మధ్యలో ఒక చిన్న unboxing కూడా చేద్దాం అనుకున్నాను. యాక్చువల్గా పర్పుల్ నుంచి నేను కొన్ని ప్రోడక్ట్స్ ఆర్డర్ చేశాను. సో అవి unboxing చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈ ఊర్లు, ఫంక్షన్లు, ఈవెంట్స్ ఇవన్నీ బ్యాక్ టు బ్యాక్ వచ్చేస్తున్నాయి. సో unboxing చేయడానికి అయితే కుదరలేదన్నమాట. సో నేనేం ప్రోడక్ట్స్ పర్చేస్ చేశానో అవి మీకు చూపిస్తాను. ఇదేమీ మళ్ళీ కొలాబ్ అయితే కాదండి. సో నా పర్సనల్ యూస్కి నేను ఏది బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి రివ్యూస్ అన్నీ చూసి తీసుకున్న, పర్చేస్ చేసుకున్న ప్రోడక్ట్స్ అనమాట. సో ఫస్ట్ ప్రోడక్ట్ వచ్చేసి సన్ స్క్రీన్. ఈ సమ్మర్లో కంపల్సరీ సన్ స్క్రీన్ అయితే ఇంపార్టెంట్ కదా. సో నేను వచ్చేసి ఈ డర్మాకో వాళ్ళది hydraulic sunscreen aqua gel. So ఇది వచ్చేసి బాగా యూజ్ అవుతుంది. అండ్ మేము సమ్మర్ ట్రిప్ కూడా వెళ్తున్నాము త్వరలోనే. సో ఆ వ్లాగ్స్ కూడా రాబోతున్నాయి. సో ట్రిప్కి వెళ్తుంటే కంపల్సరీ సన్ స్క్రీన్ అయితే మంచిది ఉండాలి అని చెప్పేసి నేను ఈ డర్మాకో వాళ్ళది సన్ స్క్రీన్ అయితే ఆర్డర్ చేశాను. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి ఫేస్ క్రీమ్ అనమాట. Hydrating glow face cream Good Vibes వాళ్ళది. సో డైలీ యూస్కి ఉంటుంది ఫేస్ క్రీమ్ అని చెప్పేసి ఇది ఒకటి ఆర్డర్ చేశాను.
నేనేమి రెగ్యులర్గా ఎక్కువగా మేకప్ ప్రోడక్ట్స్ అవి ఏం వాడనండి. చాలా మినిమల్ మేకప్ ప్రోడక్ట్స్ నా దగ్గర పూర్తిగా కంప్లీట్ అయ్యాయి అన్నాకనే వేరే ఇంకో ప్రోడక్ట్ కానీ ఇంకో బ్రాండ్ది కానీ సేమ్ అదే ఫౌండేషన్ అయితే ఫౌండేషన్, కాంపాక్ట్ అయితే కాంపాక్ట్, వేరే బ్రాండ్స్వి ఇంకైనా బాగా సూట్ అవుతాయి నా స్కిన్కి అని ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్ అంటారు కదా, సో అలా టెస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈసారి కొత్తగా వచ్చేసి ఫేసెస్ కెనడా వాళ్ళది కాంపాక్ట్ పౌడర్ అయితే ఆర్డర్ చేశానమాట. ఇది బాగుంది రివ్యూస్, సో ట్రై చేద్దాము. ఇప్పుడు దాకా మామయ్య అయితే యూజ్ చేశాను, అది ఫుల్ అంటే ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడైతే ఇది ఆర్డర్ చేశాను అనమాట. సో నెక్స్ట్ అండ్ రెగ్యులర్గా షాంపూస్ అవి కూడా నేను పర్పుల్లోనే ఆర్డర్ చేస్తూ ఉంటాను, మంచి ఆఫర్స్ అయ్యి ఉంటాయి కాబట్టి. సో ఇలాగ ఒక ఎవ్రీ 5 మంత్స్కి ఒకసారి ఏదైనా నాకు కావాల్సిన ప్రోడక్ట్స్ అయినా ఒకసారి తెప్పించేసుకుంటాను అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇది మేకప్ ఫిక్సర్ అనమాట. సమ్మర్ కాబట్టి మనం ఎక్కడైనా మేకప్ చిన్నగా చేసుకున్నా సరే ఈ చెమటలకి మొత్తం అంతా చెదిరినట్టు అయిపోతుంది. నేను ఎప్పుడు దాకా ఇలాగ మేకప్ ఫిక్సర్ అయితే ఆర్డర్ చేయలేదు, వాడలేదు. సో ఈసారి ఫేసెస్ కెనడా వాళ్ళది మేకప్ ఫిక్సర్ అయితే ఆర్డర్ చేశాను. మొత్తం మేకప్ అంతా అయిపోయాక జస్ట్ స్ప్రే చేస్తే కొంచెం ఉంటుంది కదా ఈ చెమటలు కాట్లకి మరి డిస్టర్బ్ అవ్వకుండా మేకప్ అని చెప్పేసి ఇది ఒక ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశాను, చిన్న బాటిల్ ఇది. So next product and final product. So ఇది వచ్చేసి చాలా వైరల్ ప్రోడక్ట్, ఈ మధ్యన అందరూ వాడుతున్నారు. సో why not మనం కూడా ట్రై చేయకూడదు అని చెప్పేసి ఆల్ప్స్ గుడ్నెస్ వాళ్ళది రోజ్మెరీ స్ప్రే అనమాట. మన స్కాల్ప్లో స్ప్రే చేసుకుంటే హెయిర్ గ్రోత్ అన్నది చాలా బాగుంటుంది, ఫర్ థిక్ హెయిర్ అనమాట. రోజ్మెరీ మన హెయిర్ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. సో ఇది వచ్చేసి డైరెక్ట్గా మన స్కాల్ప్లో స్ప్రే చేసేసుకోవచ్చు. రెగ్యులర్గా యూజ్ చేస్తే హెయిర్ గ్రోత్ నోటీస్ చేస్తున్నామని చాలామంది రివ్యూస్ అయితే పెట్టారు. సో ఎవరికి ఇష్టం ఉండదు థిక్ హెయిర్ అంటే, అందరికీ ఇష్టమే కదా. సో నేను కూడా కొంచెం జుట్టు పెంచుకుందాము, హెయిర్ థిక్గా గ్రో చేసుకుందాము అన్నట్టుగా సో ఇదైతే ఆర్డర్ చేశాను. ఇది silicone free, sulphate free, paraben free, చాలా మంచి ప్రోడక్ట్. సో నేను యూజ్ చేసి ఏమైనా మంచిగా బాగా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది నా హెయిర్లో అంటే తప్పకుండా మళ్ళీ మీతోటి రివ్యూ అనేది షేర్ చేసుకుంటాను. సో ఈ 5 ప్రొడక్ట్స్ నేను purple.com నుంచి ఆర్డర్ చేసుకున్నాను అనమాట. సో ఇది ఈరోజు unboxing. సో ప్యాకింగ్ అయితే అన్ప్యాకింగ్ చేయాలి, యాక్చువల్గా ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసాను. సో బట్టలన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి. అక్కడ ఎండలకి నాకు నిజంగా వ్లాగ్ తీయాలని ఉన్నా అసలు చాలా చెమటలు అనమాట. అసలు నాకు వీడియో తీయాలి అన్న మూడే లేదు. కానీ అక్కడక్కడ కొన్ని కొన్ని షార్ట్స్ అయితే తీసాను, అవన్నీ పెడతాను. చాలా బ్యూటిఫుల్ మూమెంట్స్ మీ అందరితోటి షేర్ చేసుకుంటూ ఆ వ్లాగ్ కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా ఎండ్ దాకా చూసేయండి, ఓకేనా?
హాయ్, హలో, ఆదా, నమస్తే. నేను mee Godavari ammayi తమ్ముడిని మాట్లాడుతున్నాను. mee Godavari ammayi ప్రేక్షకులందరికీ హాయ్ హాయ్ హాయ్. హర్షమ్మ హాయ్ చెప్పమ్మా. Hi, okay.
ఇంతకీ మేము ఇప్పుడు ఎక్కడికి వచ్చాము ఏంటి అన్నది ఏది మీతో షేర్ చేసుకోలేదు కదా. ఈ బ్రిడ్జ్ చూస్తే మీలో చాలామందికి ఐడియా వచ్చే ఉంటుంది. రాజమండ్రి అయితే వచ్చామండి. చాలా బ్యూటిఫుల్ memories ఉన్నాయి మాకు రాజమండ్రితోటి. అమ్మమ్మ గారు ఊరంటే ఎవరికైనా స్పెషలే కదండి. మాకు కూడా రాజమండ్రి మా అమ్మమ్మ గారు ఊరు. నేను పుట్టిన ఇల్లు, మా అమ్మ పుట్టిన ఇల్లు అన్నీ ఈ రాజమండ్రిలోనే ఉన్నాయి. మేము పుట్టిన ఇల్లు ఆల్మోస్ట్ 100 years పైన అయిపోయింది. ఆల్మోస్ట్ ఇది శిథిలావస్థకు వచ్చేసింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ బిల్డింగే అనమాట. ఇప్పుడు ఇది రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇది కన్స్ట్రక్షన్ ముందు తీసిన వీడియో అనమాట. సో చాలా మెమరబుల్గా ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియో క్లిప్ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ ఈ ఇల్లు వచ్చేసి హార్ట్ ఆఫ్ the Rajahmundry Nallamandu సందులో ఉందన్నమాట. చాలా చాలా హ్యాపెనింగ్ స్ట్రీట్ అది. నాకు ఎన్నో memories ఉన్నాయి. ఇక్కడ నేను చూస్తున్న ప్రతి గదిలోనూ మేము పెరిగి ఆడుకుని ఉయ్యాలలూగి సమ్మర్ అయితే చాలు మావయ్య పిల్లలు అందరితోటి టైం స్పెండ్ చేసేవాళ్ళం. ఈ మేడ పైన అందరం రాత్రి అయితే చాలు పక్కలు వేసుకుని పడుకునే వాళ్ళం. ఈ memories అన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట.
ఈ హౌస్
హౌస్కి ఆల్మోస్ట్ 100 years above history ఉందండి. ఈ బిల్డింగ్స్ నుంచి పక్క బిల్డింగ్స్ కూడా దూకి అలా వెళ్ళేవాళ్ళం అనమాట. అదంతా గుర్తుకొస్తుంది ఈ వీడియో చూస్తుంటే. చిన్న సందండి, ఎంత క్రౌడ్ ఉండేదో ఆ చిన్న సందులోనే. ఆ సందులోంచి ఇంటికి వెళ్ళే దారి కూడా చాలా నేరోగా ఉండేది. దాంట్లోనే పెద్ద పెద్ద బిందెలతోటి నీళ్లు పట్టుకుని ఆ చిన్న చిన్న స్టెప్స్ ఎక్కి ఆ పైకి వచ్చేవారు అత్త వాళ్ళందరూ. అవన్నీ నిజంగా కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది నాకు ఈ వీడియో చూస్తుంటుంటే. మీ అందరితోటి ఈ విషయాలన్నీ షేర్ చేసుకోవడం ఇంకా బాగా అనిపించింది. ఆ ఇంట్లో కొన్ని డేస్ స్పెండ్ చేసిన నాకే అన్ని బ్యూటిఫుల్ memories ఉంటాయి. ఇక్కడ మా మావయ్యలు అండ్ అమ్మ ఇంకా బ్యూటిఫుల్ memories ఉంటాయి కదా వాళ్ళకి. ఇక్కడ మీరు చూస్తుంది మా పెద్ద మామయ్య, అక్క, వీళ్ళిద్దరూ ఈరోజు గృహప్రవేశం పీటల మీద కూర్చుంటున్నారు అనమాట. అందరూ గృహప్రవేశ ముహూర్తం అయిపోతుంది అని చెప్పేసి బయలుదేరి ఈ ఇప్పుడు ఉంటున్న ఇంటి నుంచి కొత్త ఇంటికి అయితే నడుచుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. దారి అయితే ఉంది, ఈజీగా వితిన్ కిలోమీటర్ డిస్టెన్సే ఉంటుందన్నమాట. నడుచుకుంటూనే ఊరేగింపుతోటి వెళ్తున్నాము అందరం కలిసి. ఇక్కడ నేను వీడియో తీస్తున్నాను కానీ లైటింగ్ లేదనమాట. లైటింగ్ ఉన్న చోటనేమో హెవీ ట్రాఫిక్ ఉంది, ఇక్కడ కొంచెం ట్రాఫిక్ లేదు వీడియో తీసుకోవచ్చు అన్న చోటనేమో లైటింగ్ లేదనమాట. కానీ నాకు బ్యూటిఫుల్ మెమరీగా ఉంటుంది అని చెప్పేసి అక్కడక్కడ కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఇదైనా పర్లేదండి, ఈవినింగ్ టైం కాబట్టి కొంచెమైనా చల్లగా ఉంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అసలు నేను వీడియో తీసే మూడే లేదనమాట, చెమటలు కారిపోతూనే ఉన్నాయి. సో అందుకనే చాలా తక్కువ క్లిప్స్ అయితే తీశాను. కానీ ఈ కొన్ని క్లిప్స్ అయినా మీ అందరితోటి మిస్ అవ్వకుండా షేర్ చేద్దామని అనిపించింది. అసలు నేను గృహప్రవేశానికి వెళ్ళే పరిస్థితిలోనే లేనన్నమాట. బ్యాక్ పెయిన్ చాలా ఉంది ఆ రోజు ట్రావెలింగ్ చేసే రోజున. కానీ ఈ స్పెషల్ మూమెంట్ని మళ్ళీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి, మావయ్య వాళ్ళు, అమ్మమ్మ, తాతయ్య వాళ్ళందరూ ఆ ఇంట్లో ఉండంగా మనం కూడా ఆ టైం స్పెండ్ చేయడం అన్నది మళ్ళీ మళ్ళీ రాదు. ఎందుకంటే ఈ ఇల్లు ఇంటి కింద కన్స్ట్రక్షన్ చేయట్లేదు, shopping కాంప్లెక్స్ కింద కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. సో మళ్ళీ వెళ్ళి అక్కడ ఉండి చూసేదంత కుదరదు కదా. So this is the best moment to spend with family అని అనిపించింది. అందుకనే ధైర్యం చేసి అయితే వెళ్ళాను. కానీ వెళ్ళినందుకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. 8:30కి గృహప్రవేశ ముహూర్తం అంటే మేము 8కి రీచ్ అయ్యాము. ఆ హాఫ్ అన్ అవర్ కూడా అక్కడ నుంచోడానికి కూడా చాలా ట్రాఫిక్ ఉంటుందన్నమాట. అంత హెవీ ట్రాఫిక్ స్ట్రీట్ అనమాట అది. ఫైనల్గా నా లుక్ అయితే రివీల్ చేయలేదు కదా ఇందాక నుంచి. గృహప్రవేశం రోజున నేను ఇలా అయితే రెడీ అయ్యాను. చెమటలండి, ఎంత రెడీ అయినా విత్ ఇన్ 15 మినిట్సే మొత్తం చెమటలు అయితే కారిపోయి <laughs> మొత్తం అంతా డల్ అయిపోయినాయి ఫేసెస్ స్టార్టింగ్లో కాబట్టి ఆ కొంచెం అయినా అలా అనిపించింది. తర్వాత అందరూ ఆడపడుచులు అందరూ బిందెలు పట్టుకొని ఇలా వెళ్తూ ఉన్నారనమాట. ముందుగా వాళ్ళు వెళ్ళాక తర్వాత మేమందరం వెళ్ళాము. చిన్న సందు, ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి ఈ మెయిన్ ఎంట్రన్స్ నుంచి కాకుండా ఆ లోపల సందు నుంచి ఉందన్నమాట. సో ఫస్ట్ ఆ సందులోంచి అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. అమ్మమ్మ, అలాగే మా మేనత్తలు, అలాగే కొంతమంది చుట్టాలు అందరూ ఉన్నారు. ఇక్కడైతే గృహప్రవేశ ముహూర్తం టైం అయితే అయిపోయింది. ముందుగా గుమ్మడికాయ కొట్టి మామయ్య అలాగే అక్క గృహప్రవేశం అయితే చేసేసారు. తర్వాత మేము అందరం స్లోగా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు గృహప్రవేశం అయితే చేసేసాము. ఇక్కడ మీరు చూస్తుంటే తెలుస్తుంది కదా ఎంత నేరోగా ఉందో స్ట్రీట్. గృహప్రవేశానికి పూజ అదంతా జరుగుతుంది. ఈ లోపల మా అమ్మమ్మ ఇక్కడ ఏం చేస్తుందో చూడండి. నేనైతే ఫస్ట్ టైం చూశాను. మీ ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. తామర కాడలు ఉంటాయి కదా, ఆ కాడల్ని తుంచి లోపల వచ్చే ఒక గమ్ లాంటి మెటీరియల్ అనుకుంటా, దాన్ని ఇలా తీగల కింద చేసి ఒత్తు కింద చేస్తుంది. దీన్ని తామర ఒత్తులు అంటారంట. మనం ఇది దీపం కూడా వెలిగించుకోవచ్చు, చాలా మంచిది అని చెప్పింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇక్కడ తను తయారు చేస్తుంది. ఎంత తిగ్గా మనకి ఒత్తు వెలిగించుకోవడానికి వీలుగా ఉంటుందో అంతవరకు మనం ఇలా చుట్టుకుని జస్ట్ బాగా నలుపుకుంటే ఒత్తు కింద తయారవుతుందంట. చాలా బాగుంది కదా. ఒక పక్క నుంచి వాస్తు పూజ జరుగుతుంది అండ్ ఇంకొక పక్కన ఇక్కడ పాలు అయితే పొంగిస్తున్నారు. సో యాక్చువల్గా ఒక పొయ్యి పెడతారు చాలామంది, కానీ మాకేంటంటే ఇక్కడ పాలు పొంగల్తో పాటు ఉలవలు కూడా ఉడికిస్తారనమాట. సో అందుకని 2 పొయ్యిలు అయితే పెట్టారు. అండ్ ఒక్కొక్కళ్ళ ఇంట్లో ఒక్కొక్క ఆనవాయితీ అయితే ఉంటుంది కదా. ఇక్కడ అమ్మ అలాగే మా మామయ్య కూతురు ఉంది కదా, తను కూడా ఆడపడుచు లెక్కలోకే వస్తుంది కదా, తను కూడా ఇద్దరు కలిపి చేస్తున్నారనమాట ఇక్కడ పాలు పొంగించడం. ఇంటికి ఆడపడుచు ఉంటే ఆ కళే వేరు కదండి. నలుగురు అన్నదమ్ముల మధ్యలో అమ్మమ్మ ఒక్కతే ఆడపడుచు, అలాగే ముగ్గురు అన్నదమ్ముల మధ్యలో అమ్మ ఒక్కతే అనమాట. అలాగే నేను మా తమ్ముడికి అంటే ఒక్కదాన్నే ఆడపడుచుని. సో ఇలాగా ఫ్యామిలీలో మాకు అమ్మాయిలకి చాలా అంటే చాలా వాల్యూ చేస్తారు. ఇంతమందిని మీకు చూపించాను. ఈ ఇంటితోటి ఇంకా మాకన్నా చాలా చాలా అనుబంధం ఉన్నది మా తాతయ్య గారికి. ఆయన ఈ మధ్యన కొంచెం సిక్ అయ్యారు. చూసారు కదా, ఇక్కడ మా మావయ్య తినిపిస్తున్నారు. ఆయన ఎంత సిగ్గా ఉన్నా మా మావయ్య కానీ అమ్మమ్మ కానీ తినిపిస్తేనే భోజనం చేస్తున్నారు అనమాట. ఇక్కడ పూజ అయితే అయిపోయింది, మంగళహారతి కూడా ఇచ్చేస్తున్నారు. ఇక్కడతోటి గృహప్రవేశ వేడుక అయితే అయిపోయింది. అండ్ ఇక్కడ మీరు వైట్ షర్ట్లో చూస్తున్నారు కదా, తన మాకు తమ్ముడు అవుతాడు, మా మావయ్యకి అల్లుడు అనమాట. అలాగే మా బాబాయ్ గారు, పిన్ని గారు మన వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అవుతారంట, అదే చెప్తున్నారనమాట. మేము అందరం చూస్తామండి. ఇలాగా ఫ్యామిలీలో ప్రతి ఒక్కరి సపోర్ట్ నాకు నా ఛానల్కి అయితే ఎప్పుడూ ఉంటుంది. ఇంకా గృహప్రవేశం అయిపోయాక నైట్ 12 దాకా అక్కడ జాగారం చేయాలి అని చెప్పేసి కొంచెం దేవుడి కీర్తనలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చదువుతూ ఉన్నాం అనమాట.
ఆత్మనః స్వాపకాలే పఠే నిత్యం యాత్రకాలే విశేషతః తస్య మృత్యుం భయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్, సర్వత్ర విజయీ భవేత్.
ఇంకా ముందు రోజు గృహప్రవేశం హడావుడైతే అయిపోయింది. నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగే సత్యనారాయణ వ్రతం అయితే చేసుకొని మొత్తం ఊరి బంత్ అయితే ఉంటుంది కదా, భోజనాలు అవన్నీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే చాలా వెరైటీస్ ఉన్నాయండి. నేను ఆల్రెడీ షార్ట్స్లో పోస్ట్ చేశాను, చాలా మంచి వ్యూస్ కూడా వచ్చినాయి, మీ అందరూ చూశారు. సో దానికి కంటిన్యూషన్ అనమాట ఇది. రెసిపీస్ అయితే చాలా డిఫరెంట్ రెసిపీస్, ఫ్రూట్ కస్టర్డ్, అలాగే కొబ్బరి చిప్పలో ఇడ్లీ అనమాట. ఇందాక మీరు చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను చూడండి. మనకి గోదావరి జిల్లాలో అంటేనే ఫుడ్ వెరైటీస్ చాలా ఉంటాయి కదా. ఇంకా చాలా ఇన్నోవేటివ్గా ఈ మధ్యన పెళ్ళిళ్ళలో ఇంకా స్పెషల్ స్పెషల్ రెసిపీస్ అన్నీ చేస్తున్నారు. మన ట్రెడిషనల్ రెసిపీస్ని ఇప్పుడు ట్రెండింగ్లోకి తీసుకురావడం గోదావరి జిల్లాలో స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ఇక మీ గోదావరి అమ్మాయిగా ఈ వెరైటీస్ అన్నీ మీ అందరితోటి షేర్ చేసుకోకపోతే ఎలాగా. బ్రేక్ఫాస్ట్ అయితే ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా లంచ్ టైంకి అయితే వేడి చాలా ఎండగా ఉంది, అంత ఫుడ్ని ఎంజాయ్ చేయలేము కదా వేడిలో. కానీ వెరైటీస్ అయితే అద్దరిపోయినాయండి. అన్నీ కూడా నేను బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ కూడా షేర్ చేసుకున్నా మీ అందరితోటి. అండ్ ఇది వచ్చేసి సత్యనారాయణ వ్రతం అనమాట. ఇంక ఇక్కడ కూడా పూజ అదంతా కూడా చాలా బాగా జరిగింది ఆ రోజు కూడా. నా saree కి అండ్ నేను ఒక వీడియో తీసుకోవడానికి కూడా కుదరలేదండి.
రూమ్లో ఉన్నంతసేపు అసలు వెలుగు లేదు. అలాగే బయటకు వచ్చాక అసలు చెమటలు ఆగనే లేదు. అందుకే అసలు ఎక్కడ నేను మీకు కనిపించాను నెక్స్ట్ డే ఈ ఫుల్ వీడియోలో. సో ఇక్కడ వచ్చేసి లంచ్ కోసం అన్నీ రెడీగా ఉన్నాయి. ఇక్కడ స్పెషల్ ఏంటంటే తాటి ముంజలతో కర్రీ చేశారు, అదైతే చాలా స్పెషల్గా అనిపించింది. అండ్ పుల్లైస్ కూడా ఇచ్చారనమాట, సర్వ్ చేశారు, అది కూడా చాలా బాగుంది. సో అదండి ఈరోజు వ్లాగ్. ఇలా నా లైఫ్లో జరిగే ప్రతి మూమెంట్ని మీ అందరితోటి షేర్ చేసుకోవడం నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీ అందరికీ ఈ వీడియో అంతా చూసాక ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోకండి. Don't forget to like, share and subscribe to our channel with me Godavari అమ్మాయి. ఇంకా ఫైనల్గా అమ్మమ్మ చేతితోటి తాంబూలం తీసుకుని ఈ వ్లాగ్ని ఇంతటితోటి ఎండ్ చేసేద్దాం. See you all in the next video. Bye.